హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మా టామీతో ఇవాళ. హాయ్ అండి, అందరూ బాగున్నారు? మేమైతే బాగున్నారు. నేనైతే ఈరోజు అందరికీ సండే గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. నేను గుడ్ మార్నింగ్ వీడియోలు చాలా తక్కువ చేస్తాను. పొద్దున్నే లేవడం, పని చేయడం, టైం సరిపోతుంది. నేను వీడియోలు అయితే పొద్దు పొద్దున్నే చేయలేను. ఈరోజు అయితే పెడుతున్నాను. మా టామీ తోటి వీడియో పెడుతున్నా నేను. ఈ ఫల పొద్దున్నే వచ్చింది మా టామీ. మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఆ తర్వాత మా టామీతో ముచ్చట్లు చూపెడతాను మీకు. నా వీడియోలు అయితే మీరు చాలా చక్కగా చూసి ఆదరిస్తున్నారు. మీ వీడియోలను కూడా నేను చూస్తున్నాను, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నాను. నా వీడియోలను కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి సాధ్యమైనంత వరకు చేస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా చేయాలని కోరుకుంటాను. ఇంకెవరైనా ఉంటే నేను కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నాను. నా వీడియోలు ఎక్కువగా అదనం కట్నం వీడియోలు, సరదాగా చిన్న పాటల వీడియోలు, సంఘాల వీడియోలు చాలామంది చూస్తున్నారు. చూసి ఆచరించండి. నేను కూడా అదే అదనం కట్నం కింద ఎదుర్కొంటున్నాను. మీకు కూడా అదే ధైర్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ సంఘాలు అయితే నేను మీకు ఆ విషయాలు అయితే వీడియో సంబంధించిన వీడియోలు పెడుతున్నాను. మీరు కూడా ఎదురు అదే విధంగా ధైర్యంతో ఎదుర్కోవాలి. మనల్ని బాధ పెట్టే వాళ్ళు కూడా వాళ్ళు కూడా మనుషులే కదా. మహా అయితే ఏం చేస్తారు, చంపుతారా? చంపడానికి ఛాన్స్ ఇవ్వద్దు మీరు, అస్సలు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు. వాళ్ళని మరీ పది మందిలో పెట్టి ఏదైనా చేయాలని చూడాలి తప్ప మనల్ని మాత్రం ఛాన్స్ ఇవ్వద్దు. మనం వాళ్ళ జోలికి పోవద్దు. వాళ్ళది వాళ్ళకు సమాజం చెప్తూనే ఉంటుంది బుద్ధి. ఓకే నేను మరి వాళ్ళ విషయాలకి తక్కువ చేసుకుందాం మనం. ఓకే మరి మా మా టామీతో ఏమేమి ముచ్చట్లు పెట్టుకున్నాం ఏందని చూద్దాం మరి.
రా ఇట్రా ఇట్రా టామీ, దా రా, నోరు దగ్గర పెట్టుకో. ఇట్లా అనాలా నీకు టామీ? మా టామీ చాలా రోజుల తర్వాత ఇగో ఇట్లా అనాలంట ఆమెకు వచ్చింది. రోజు వస్తుంది పోతుంది కానీ మా టామీతోటి నేను మాట్లాడట్లేదు. టామీ ఆవులు వచ్చినవి నేను కొడతాను అంతే. ఎక్కడి నుండో వింది నా గొంతు. నాలుగిండ్లకు మహారాణి అయిపోయింది మా టామీ. నన్ను చూడంది అయితే ఉండదు మా టామీ. మనుషుల కంటే నోరు లేని జీవాలు నయం అని అంటాం కదా, మా టామీ అయితే నయం అండి. ఓకే మా టామీ అయితే చాలా మంచిది. ఇక్కడికి అది ఏ బజారు పో, నువ్వు ఏ షాపు పో, ఎంబడి పడి వస్తుంది. చూస్తే చిన్నపిల్లని తప్పించుకున్నట్టు అవుతుంది మా టామీతోటి. కదరా టామీ? టామీ వినబడుతున్నాయి అన్నీ, అన్నీ వినబడతాయి. ఈమెకు ఈడగారికి ఇగో ఇట్లా అనాలి మా టామీ. ఇట్లా అంటే హాయిగా అనిపిస్తుంది దానికి. ఎట్లా చూస్తుందా ఎటు పోవాలి టామీ? ఎటు పోవాలి చెప్పు, ఎటు పోవాలి నువ్వు, ఎటు పోవాలి? కూర్చో అట్లా.
మా టామీ అయితే అలిగిందండి చూడు, ఇటంటే ఆడ కూర్చో అంటే ఇక్కడ పోయి ఎదురుగా కూర్చుంది నీళ్ళల్లో. ఓకేనండి, మరి మా టామీతో గుడ్ మార్నింగ్ చెప్పి అన్ని విషయాలు చెప్పాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.